So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు, అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే మనకి పీజీటీ టీజీటీ వాళ్ళు రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అయితే మనము ప్రస్తుతానికి మన యూట్యూబ్ ఛానల్లో Karthik Bio Academy అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మెథడ్ సంబంధించినటువంటి వీడియోలు చేస్తున్నాను. అంటే ప్రస్తుతానికైతే మనం ఈ వాల్యూమ్ 1 నుంచి లైన్ టు లైను చెప్పుకుంటూ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాము. సో మనకి థర్డ్ యూనిట్లో ఉన్నాము. లైన్ టు లైన్ రోజుకు ఒక వీడియో అయితే వస్తుంది. ఆ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూసి యూటిలైజ్ చేసుకోండి. అయితే ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, నేను రాసినటువంటి బుక్ వచ్చేసి ఇది ఏపీకి సంబంధించింది. అయితే ఈ బుక్ అనేది హార్డ్ కాపీ నాకు అందుబాటులో లేదు. మీరు ఏం చేస్తారంటే దీని సాఫ్ట్ కాపీ ఏం చేశానంటే Karthik Bio Academy యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో ఆ బుక్ పీడిఎఫ్ ఇచ్చాను. అది మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకున్న బుక్ తీసుకున్న రెండు ఒకటే కాబట్టి ఆ వెసులుబాటు మీకు ఇచ్చాను. అయితే మనం పేజ్ నెంబర్ ఎక్కడ ఉన్నాము, వాల్యూమ్ 1లో యూనిట్ 1 యూనిట్ 2 కంప్లీట్ చేసిన తర్వాత యూనిట్ 3లో మనం ఈరోజు పేజ్ నెంబర్ 109 చెప్పుకోబోతున్నాము. 109 నుంచి రిమైనింగ్ చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ మనకి ఆల్రెడీ జ్ఞానాత్మక రంగం అంటే ఏంటి, దానిలో ఉన్నటువంటి లక్ష్యాలు ఏమున్నాయి, లక్ష్యాలకి సంబంధించి స్పష్టీకరణలు ఏమొస్తున్నాయి, ఒక్కొక్క ఎగ్జాంపుల్ మీకు చెప్పుకుంటూ వచ్చాను. ఇదంతా డెప్త్గా ఏమీ ఉండదు. యాజ్ పర్ టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉందో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మరీ అంత ఎక్స్ప్లెయిన్ చేసిన అవసరం ఇక్కడ లేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే భావావేశ రంగం గురించి నేను ఎఫెక్టివ్ డొమైన్ గురించి మాట్లాడుతున్నాను ఈ వీడియోలో. ఎఫెక్టివ్ డొమైన్ అంటే మనకి భావావేశ రంగంలో ఉన్నటువంటి లక్ష్యాలు ఏంటి, ఆ లక్ష్యాలకి ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏంటి అనేటువంటి కోణంలో ఈ వీడియో అంతా సాగుతూ ఉంటుంది. వీడియో చూసేటప్పుడు మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేసిన అవసరం లేదు. ప్రతి పాయింట్ మీరు చూడండి, ఏదో ఒక పాయింట్ మీకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో భావావేశ రంగం గురించి చెప్పాలి. దాంట్లో మనకి ఈరోజు చెప్పబోయే అంశం ఏంటంటే ఈ ఎఫెక్టివ్ డొమైన్లో ఉన్నటువంటి ఒక లక్ష్యం ఏంటంటే శాస్త్రీయ వైఖరి ఒకటి. ఆ శాస్త్రీయ వైఖరిలో ఎటువంటి స్పష్టీకరణలు ఉంటాయని చెప్తాను. తర్వాత చూస్తే మనకి శాస్త్రీయ అభిరుచి గురించి మాట్లాడదాము. దాంట్లో ఎటువంటి స్పష్టీకరణలు ఉన్నాయి, అభినందన, ఈ మూడు చెప్పగలిగితే భావావేశ రంగంలో ఏ బోధన లక్ష్యాలు ఉన్నాయి, దానికి ఏ స్పష్టీకరణలు ఉన్నాయి, దానికి ఎగ్జాంపుల్ ఏంటి అనేటువంటి కోణాల్లో మాత్రమే ఈరోజు ఈ వీడియో కొనసాగుతుంది. సో మేబీ ఇది 20th video అవ్వచ్చు. తమ్నైల్లో వీడియో నెంబర్ ఇస్తున్నాను, చాప్టర్ ఇస్తున్నాను. ఓకే, ఏపీడిఎస్సిఏ, తెలంగాణ డిఎస్ఏ ఇస్తున్నాను. అన్నీ కూడా మీరు చూసుకోండి. దానికి ప్రీవియస్ క్లాసెస్ అన్నీ కూడా యూట్యూబ్లోనే ఇస్తున్నాను. మీరు యూట్యూబ్లో ఒక వీడియో చూసేటప్పుడు డిస్క్రిప్షన్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ ఉంటాయి, ఓల్డ్ వీడియోస్ ఉంటాయి. దానికి సంబంధించి లింక్ కూడా యూట్యూబ్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. దయచేసి అది కూడా మనకి యూటిలైజ్ చేసుకుంటే మనం ఈరోజు భావావేశ రంగము అంటే ఏంటి, మరి బోధన లక్ష్యాలు, దానికి స్పష్టీకరణాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. Okay, welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒకసారి చూడండి. సో ఎఫెక్టివ్ డొమైన్, భావావేశ రంగము, దాంట్లో ఉన్నటువంటి బోధన లక్ష్యాలు ఏంటి, ఆ లక్ష్యాలకు స్పష్టీకరణాలు ఏంటి అనేటువంటి అంశాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. అయితే ఇక్కడ చూడండి. సో ఫస్ట్ వన్ ఏమంటున్నారంటే ఇక్కడ మనకి శాస్త్రీయ వైఖరి, సైంటిఫిక్ యాటిట్యూడ్ అంటాము. భావావేశ రంగానికి సంబంధించి ఒక లక్ష్యం ఏంటంటే శాస్త్రీయ వైఖరి. ఈ శాస్త్రీయ వైఖరి అనేటువంటి ఈ లక్ష్యంలో ఎటువంటి స్పష్టీకరణాలు ఉన్నాయి, దానికి ఎగ్జాంపుల్స్ ఏమి ఉన్నాయి అనేటువంటి కోణాల్లో మాత్రమే ఈ వీడియో అయితే సాగుతుంది. దయచేసి స్కిప్ చేయవద్దు. ఓకే, శాస్త్రీయ వైఖరి, సైంటిఫిక్ యాటిట్యూడ్ అంటే సైంటిస్టు ఏ యాటిట్యూడ్ కలిగి ఉంటారో ఆ యాటిట్యూడ్ని విద్యార్థులు కలిగి ఉంటే దాన్ని మనం శాస్త్రీయ వైఖరి అంటాము. సింపుల్గా చెప్పాలంటే శాస్త్రవేత్తలు కలిగి ఉండేటువంటి వాళ్ళ యొక్క వైఖరినే మనం సైంటిఫిక్ యాటిట్యూడ్ లేదా శాస్త్రీయ వైఖరి లేదా శాస్త్రీయ దృక్పథం అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, విద్యార్థి జీవశాస్త్ర అంశాలు, జీవశాస్త్ర దృగ్విషయాలు, జీవశాస్త్ర పద్ధతులు మొదలైన వాటి పట్ల, అంటే జీవశాస్త్ర అంశాల పట్ల, దృగ్విషయాల పట్ల, పద్ధతుల పట్ల శాస్త్రీయ వైఖరి లేదా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకుంటాడు. ఒక విద్యార్థి జీవశాస్త్ర అంశాలు, జీవశాస్త్ర దృగ్విషయాలు, జీవశాస్త్ర పద్ధతులు మొదలైన వాటి పట్ల శాస్త్రీయ వైఖరి లేదా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకుంటాడు. ఓకే, ఇందులో ఉన్నటువంటి స్పష్టీకరణాలు ఏంటి? శాస్త్రీయ వైఖరి అంటే మీకు చెప్పాను, అంటే జీవశాస్త్రం అంశాలు కావచ్చు, జీవశాస్త్ర దృగ్విషయాలు కావచ్చు, జీవశాస్త్ర పద్ధతులు మొదలైన వాటి పట్ల ఒక విద్యార్థి తమ యొక్క శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకుంటాడు. అంటే బయాలజీలో ఉన్నటువంటి దృగ్విషయాలు ఏంటి, బయాలజీలో ఉన్నటువంటి పద్ధతులు ఏంటి, వాటి పట్ల శాస్త్రీయ వైఖరిని పెంపొందించుకుంటాడు. మరి ఇందులో స్పష్టీకరణాలు ఏంటి? ఫస్ట్ వన్ నిజాయితీ కలిగి ఉండడము. ఫస్ట్ వన్ స్పష్టీకరణ అంటే ట్రూత్ఫుల్నెస్ అంటాము. అంటే విద్యార్థి జీవశాస్త్ర ప్రయోగాల్లోనూ దత్తాంశాలను తెలియచేయడంలోను, కొలతలు నమోదు చేయటంలోను, అబ్జర్వేషన్ రాసేటప్పుడు, అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక బయాలజీ ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు దాంట్లో డేటా ఉంటుంది కదా, ఆ దత్తాంశాన్ని తెలియచేయటంలోను, కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి అవి నమోదు చేయటంలోను, కొన్ని అబ్జర్వేషన్స్ ఉంటాయి అవి రాయటంలోనూ ఒక విద్యార్థి ఏం చేస్తాడు? నిజాయితీగా రాస్తాడు. ఒక ప్రయోగం చేసేటప్పుడు ఆ ప్రయోగంలో ఏమైనా అబ్జర్వేషన్ వస్తే, నెగిటివ్ వస్తే నెగిటివ్ రాస్తాడు, పాజిటివ్ వస్తే పాజిటివ్ రాస్తాడు. ఓకే, అలాగ నిజాయితీని ప్రదర్శిస్తాడు ఒక విద్యార్థి. అదే మనకి నిజాయితీ కలిగి ఉండడం అనేది, ట్రూత్ఫుల్నెస్ అనేది ఒక స్పష్టీకరణ. ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్పొచ్చు చెప్పండి? ఏదో ఒక ఎగ్జాంపుల్ మనం మాట్లాడవచ్చు. ఇప్పుడు అనేక ప్రయోగాలు ఉన్నాయి మన బయాలజీలో. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే మనకి రూట్ ప్రెజర్ ఎక్స్పెరిమెంట్. ఒక విద్యార్థి వేరు పీడన ప్రయోగంలో చేసేటప్పుడు గాజు గొట్టంలో పెరిగినటువంటి నీటి పరిమాణాన్ని నిజాయితీగా నమోదు చేస్తాడు. ఓకే, అంటే ఏంటంటే నిష్పాక్షపాత వైఖరి కలిగి ఉంటాడు ఒక విద్యార్థి. ఇది ఒక స్పష్టీకరణ. అంటే ఏంటంటే చూడండి, ఇప్పుడు మనకి విద్యార్థి జీవశాస్త్ర కార్యక్రమ నిర్వహణలో, అంటే జీవశాస్త్రం యొక్క కార్యక్రమ నిర్వహణలో, అంటే అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అంటే జీవశాస్త్రానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు, సే ఫర్ ఎగ్జాంపుల్ విధులు నిధుల విషయాల్లో, అంటే నిధుల విషయాల్లో కావచ్చు, విధుల విషయాల్లో కావచ్చు, ఒక విద్యార్థి పరిశీలనలో, అతను చేసినటువంటి పరిశీలనలో, అతను సందర్శించినటువంటి ఒక ప్లేస్ గురించి, అదేవిధంగా అతను ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చే టైంలో, లేకపోతే ఒక విద్యార్థి తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచే టైంలో, లేకపోతే మూల్యాంకనంలో, ఈ అన్ని విషయాల్లో కూడా ఒక విద్యార్థి నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాడు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది విద్యార్థులు జూ పార్క్కి సందర్శించిన తర్వాత విద్యార్థి తన అభిప్రాయాన్ని ఎలా చేస్తాడు? బాగుంటే బాగుందంటాడు అక్కడ, బాగాలేకపోతే బాగాలేకపోతే అంటాడు. నిష్పక్షపాతంగా వ్యక్తీకరిస్తాడు తన యొక్క అభిప్రాయాన్ని, నిష్పక్షపాతంగా వ్యక్తీకరిస్తాడు. ఓకే, తర్వాత నిరాధారాల నిరాకరణ. అంటే ఆధారాలు లేకుండా ఏం చెప్పడు ఒక విద్యార్థి. ఇక్కడ చూడండి, విద్యార్థి సరైన ఆధారాలు లేని, ప్రయోగపూర్వకంగా నిరూపితం కాని విషయాలను నమ్మటానికి నిరాకరిస్తాడు. అంటే ఒక విద్యార్థి సరైన ఆధారం లేదని చెప్పి, అంటే సరైన ఆధారాలు లేని, ప్రయోగపూర్వకంగా నిరూపితం కాని విషయం నమ్మడానికి నిరాకరిస్తాడు. ఆధారం లేని, ప్రయోగపూర్వకం లేని, అంటే ప్రయోగపూర్వకంగా నిరూపితం లేని లేని అంశాలని నమ్మడు విద్యార్థి. ఓకే, కాబట్టి విద్యార్థికి సరైన ఆధారాలు ఉండాలి, ప్రయోగపూర్వకంగా నిరూపితం కావాలి. అటువంటి విషయాలు మాత్రమే విద్యార్థి నమ్ముతాడు. కానీ సరైన ఆధారాలు లేకుండా ప్రయోగపూర్వకంగా నిరూపితం కాని విషయాల్ని విద్యార్థి ఎప్పుడు కూడా నమ్మటానికి నిరాకరిస్తాడు. ఓకే, ఎగ్జాంపుల్ చూద్దాం. కిరణజన్య సంయోగక్రియకు CO2 అవసరమని మోల్స్ అర్ధపత్ర ప్రయోగ విధానం, మోల్స్ ఆఫ్ లీఫ్ ఎక్స్పెరిమెంట్ అంటాం దీన్ని, విధానం ద్వారా నిరూపించితేనే కానీ నమ్మకపోవటం. అంటే ఫోటోసింథసిస్కి కార్బన్ డైఆక్సైడ్ అవసరమని ఏ ఎక్స్పెరిమెంట్ చేస్తాం మనం? మోల్స్ అర్ధపత్ర ప్రయోగం చేస్తాం, మోల్స్ ఆఫ్ లీఫ్ ఎక్స్పెరిమెంట్ చేస్తాము. ఆ ఎక్స్పెరిమెంట్ ద్వారా నిరూపితమైతేనే దాన్ని మాత్రమే నమ్ముతాడు ఒక విద్యార్థి. ఓకే, తర్వాత కుతూహలం, క్యూరియాసిటీ. ఇక్కడ చూడండి, విద్యార్థి జీవుల వైవిధ్యము, జీవుల నిర్మాణము, జీవుల పరిమాణము, జీవుల వ్యత్యాసము, దృగ్విషయాలు, పోలికలు మొదలైన అంశాలు తెలుసుకోవడంలో ఎక్కువ క్యూరియాసిటీ ప్రదర్శిస్తుంటాడు. అంటే జీవుల వైవిధ్యం ఎలా ఉంటుంది, జీవుల నిర్మాణం ఎలా ఉంటుంది, జీవుల సైజ్ ఎలా, చిన్నవి పెద్దవి ఎలా ఉంటాయి, జీవుల మధ్య వ్యత్యాసం ఏముంటుంది, వాటి మధ్య పోలికలు ఏమైనా ఉంటాయా, వాటికి సంబంధించినటువంటి దృగ్విషయాలు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవటంలో ఒక విద్యార్థి ఎక్కువగా కుతూహలాన్ని ప్రదర్శిస్తాడు, క్యూరియాసిటీని ప్రదర్శిస్తాడు. ఇక్కడ చూడండి, పురుషుల్లో క్షీరగ్రంథులు అవి ఎందుకు పనిచేయవు, అపెండిక్స్ ఉండకం వంటి అవశేష అవయవాలు, వెస్టిజియల్స్ ఆర్గన్ అంటాము, అవి 180 వరకు ఉంటాయి అని తెలుసుకున్న తర్వాత మిగతా అవశేష అవయవాల ఉనికి గురించి తెలుసుకోవాలనే కుతూహలం ప్రదర్శిస్తాడు. ఇప్పుడు మనకి బాడీలో ఎందుకు పనిచేయనివి అవశేష అవయవాలు 180 వరకు ఉంటాయి. అంటే పురుషుల్లో క్షీరగ్రంథులు ఒకటి, చర్మం పైన మనకి చర్మం పైన ఉన్నటువంటి వెంట్రుకలు కావచ్చు, అపెండిక్స్ కావచ్చు, గోర్లు కావచ్చు, ఇలాంటివి 180 వరకు ఉంటాయి. అయితే ఒక విద్యార్థి పురుషుల్లో క్షీరగ్రంథులు వేస్ట్ అని తెలుసుకున్నాడు. మన బాడీలో ఉన్నటువంటి పెద్ద పేగు ప్రక్కన ఉన్నటువంటి లార్జ్ ఇంటెస్టిన్ పక్కన ఉన్నటువంటి అపెండిక్స్ ఉండుకం కూడా అవశేష అవయవం అని తెలుసుకున్నాడు. ఇంకా మన బాడీలో ఏమైనా అవశేష అవయవాలు ఉన్నాయా అని చెప్పేసి తెలుసుకోవటానికి కుతూహలాన్ని ప్రదర్శిస్తాడు ఒక విద్యార్థి. సో కుతూహలం అనేటువంటి ఒక లక్ష్యము, దానికి స్పష్టీకరణలు ఉన్నాయి. ఓకే, స్పష్టీకరణలు, నిరాధార నిరాకరణ, నిరాధారాల నిరాకరణ ఒక స్పష్టీకరణ, నిష్పక్షపాత వైఖరి ఒక స్పష్టీకరణ, నిజాయితీ కలిగి ఉండడం ఒక స్పష్టీకరణ. ఇక్కడ లక్ష్యం ఏంటంటే శాస్త్రీయ వైఖరి. అంటే శాస్త్రీయ వైఖరి అనేటువంటి ఈ లక్ష్యంలో ఇది భావావేశ రంగానికి సంబంధించింది. ఈ శాస్త్రీయ వైఖరి అనేటువంటి లక్ష్యంలో మనకి నిజాయితీ కలిగి ఉండడము, నిష్పక్షపాత వైఖరి, నిరాధారాల నిరాకరణ, కుతూహలము, ఇవి నాలుగు కూడా మనకి కొన్ని స్పష్టీకరణలు, వాటికి ఎగ్జాంపుల్స్ ఇవి. ఈ శాస్త్రీయ వైఖరి అనేటువంటి లక్ష్యంలో ఇంకొక స్పష్టీకరణ ఏంటంటే విశాల దృక్పథం.
విశాల దృక్పథం, ఓపెన్ మైండ్నెస్ అని చెప్తాము. ఒక విద్యార్థి జీవశాస్త్ర విషయాల పట్ల, అదేవిధంగా ప్రకృతి సంబంధ దృగ్విషయాల పట్ల, అంటే జీవశాస్త్ర విషయాల పట్ల కావచ్చు, ప్రకృతి సంబంధ దృగ్విషయాల పట్ల సంకుచిత భావం కాకుండా విశాల దృక్పథాన్ని కలిగి ఉంటాడు. బ్రాడ్ మైండ్ అంటే దాంటాము. ఓపెన్ మైండ్ అంటే బ్రాడ్ మైండ్ అంటాము. అంటే జీవశాస్త్ర విషయాల పట్ల కావచ్చు, ప్రకృతి సంబంధ దృగ్విషయాల పట్ల సంకుచిత భావం కాకుండా విశాల దృక్పథాన్ని కలిగి ఉంటాడు ఒక విద్యార్థి. ఓకే, ఓపెన్ మైండ్నెస్ని కలిగి ఉంటారు. ఇక్కడ చూడండి, విద్యార్థి అంతరించిపోతున్న జీవజాతుల పట్ల విశాల దృక్పథాన్ని కలిగి వాటి సంరక్షణలో పాల్గొంటాడు. నెక్స్ట్, ఆలోచన సరళి అనేటువంటి ఒక స్పష్టీకరణ. అంటే ఆలోచన సరళి, థాట్ ప్యాటర్న్ అంటాము. అంటే బయాలజీ స్టూడెంట్కి ఆలోచన సరళి వేరేగా ఉంటుంది. ఎలా అంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ విద్యార్థి జీవశాస్త్ర దృగ్విషయాలు, ప్రక్రియలు, పద్ధతులు పరిశీలించిన తర్వాత ప్రకృతిలో ఇమిడి ఉన్నటువంటి క్రమానుగత పద్ధతికి అనుగుణంగా నిర్మాణాత్మక ఆలోచన సరళి అలవరుచుకుంటాడు. అంటే జీవశాస్త్ర దృగ్విషయాలు, ప్రక్రియలు, పద్ధతులు వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ప్రకృతిలో ఇమిడి ఉన్నటువంటి, మన ప్రకృతిలో ఉన్నటువంటి ఒక ఆర్డర్, క్రమానుగత పద్ధతికి అనుగుణంగా ప్రకృతిలో ఉన్నటువంటి క్రమానుగత పద్ధతికి అనుగుణంగా అంటే ఆర్డర్ అనమాట, క్రమానుగత పద్ధతికి అనుగుణంగా తన యొక్క ఆలోచన సరళిని మార్చుకుంటాడు విద్యార్థి. ఎగ్జాంపుల్ చూడండి, జీవ పరిణామ క్రమాన్ని అర్థం చేసుకున్నాక ఒక విద్యార్థి ఏం చేస్తాడు? జీవుల నిర్మాణ సంక్లిష్టత పట్ల నిర్మాణాత్మక ఆలోచన సరళిని కలిగి ఉంటాడు. సో పరిణామ క్రమాన్ని అర్థం చేసుకున్న తర్వాత జీవుల నిర్మాణ సంక్లిష్టత పట్ల నిర్మాణాత్మక ఆలోచన సరళిని ఒక విద్యార్థి కలిగి ఉంటాడు. నెక్స్ట్, పట్టుదల. ఖచ్చితంగా ఇది ఒక స్పష్టీకరణ అవుతుంది శాస్త్రీయ వైఖరిలో. లక్ష్యం శాస్త్రీయ వైఖరిలో ఇంకొక స్పష్టీకరణ ఏంటంటే పట్టుదల, పర్సివరెన్స్ అంటాము. అంటే విద్యార్థి జీవశాస్త్ర కార్యక్రమాలు, ప్రయోగాలు, ఛేదనలు, డిసెక్షన్స్, కృత్యాలు చేయడం పట్ల పట్టుదల చూపిస్తాడు. అంటే జీవశాస్త్ర కార్యక్రమాలు కావచ్చు, ప్రయోగాలు చేయటంలో కావచ్చు, యానిమల్ డిసెక్షన్ చేయటంలో కావచ్చు, యాక్టివిటీ చేయటంలో కావచ్చు, ఒక విద్యార్థి పట్టుదల చూపిస్తాడు. ఎగ్జాంపుల్ చూడండి, విద్యార్థి కొన్నిసార్లు విఫలమైనప్పటికీ మనకి ఆనయాన్ పొరలో, ఉల్లి పొరలో ఉన్నటువంటి కణాలు సూక్ష్మదర్శనం స్పష్టంగా కనిపించే వరకు, అంటే మనకి ప్లాంట్ సెల్ చూడాలంటే ఉల్లి పొర తీసుకోవాలి మనం, దాంట్లో కణాలు స్పష్టంగా కనిపించేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అంటే పట్టుదల ఉంటుంది ఒక విద్యార్థికి.
నెక్స్ట్ ప్లానింగ్ ఉంటుంది ఖచ్చితంగా, ప్రణాళిక భద్రత. ఇదొక స్పష్టీకరణ. అంటే ఎప్పుడూ కూడా ఒక ప్లానింగ్ ఉంటుంది మనకి. జీవశాస్త్ర ప్రయోగాలు, జీవశాస్త్ర కార్యక్రమాలను, జీవశాస్త్ర కృత్యాలను ప్రణాళికాయుతంగా నిర్వహిస్తాడు. ఒక ప్లానింగ్తో ప్రకారము ఒక విద్యార్థి నిర్వహించుకుంటాడు. సే ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి వరి పంటను అధ్యయనం చేయటంలో ముందు ఏం చేస్తాడు? నేలను సిద్ధం చేస్తాడు. అంటే ఆ నేలను సిద్ధం చేయటం దగ్గర నుంచి పంటను భద్రపరచడం వరకు వివిధ స్టేజెస్ ఉంటాయి కదా, వీటన్నిటిని వివరించడంలో ఒక ప్రాపర్ ప్లానింగ్గా వ్యవహరిస్తాడు అనమాట. వరి పంటను అధ్యయనం చేయడంలో ముందుగా నేలను సిద్ధం చేయటం, అక్కడ నుంచి నేలను సిద్ధం చేయడం దగ్గర నుంచి పంటను భద్రపరచడం వరకు వివిధ దశలను వివరించడంలో ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తాడు విద్యార్థి. ఓకే, తర్వాత క్రమశిక్షణ, డిసిప్లైన్. క్రమశిక్షణ అంటే చూడండి ఒకసారి, విద్యార్థి జీవశాస్త్ర పాఠ్యాంశాలు, కార్యక్రమాలు, దృగ్విషయాల ద్వారా నేర్చుకున్న జ్ఞానాన్ని క్రమశిక్షణాయుతంగా జీవితాన్ని గడపడం తన వైఖరిగా అలవర్చుకుంటాడు. అంటే ఒక విద్యార్థి ఎప్పుడైతే బయాలజీలో లెసన్స్ చదివాడో, బయాలజీ కార్యక్రమంలో పాల్గొన్నాడో, బయాలజీలో ఉన్నటువంటి కొన్ని దృగ్విషయాలు, దాని ద్వారా నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని క్రమశిక్షణాయుత జీవితాన్ని గడపటం, ఇవన్నీ నేర్చుకున్న తర్వాత ఖచ్చితంగా విద్యార్థి డిసిప్లిన్గా బతుకుతాడు. ఆ డిసిప్లిన్గా బతికే వైఖరిని అలవాటు చేసుకుంటాడు విద్యార్థి. ఇదే మనకి క్రమశిక్షణ అనేటువంటి స్పష్టీకరణ. మరి దీంట్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్ ఏంటంటే, యాంట్స్ అనేవి, చీమలు అనేవి సాంఘిక జీవనంలో శ్రమ విభజన, ఒకే వరుసలో పద్ధతిగా ఆహార సేకరణ చేస్తాయి వంటి క్రమశిక్షణాయుత జీవితాన్ని తెలుసుకున్నాక విద్యార్థి క్రమశిక్షణాయుత జీవిత దృక్పథాన్ని అలవరుచుకుంటాడు. అంటే చీమలు ఎలా ఉంటాయి, చక్కగా పనిని డివైడ్ చేసుకుంటాయి, ఒకే వరుసలో మూమెంట్ అవుతుంటాయి, ఒకే వరుసలో వెళ్ళి ఒక పద్ధతిగా ఆహార సేకరణ జరుపుకుంటాయి. ఇవన్నీ చూసిన తర్వాత ఒక విద్యార్థి అవి ఎలా జీవిస్తున్నాయో అలాగ జీవించడానికి, అలాగ క్రమశిక్షణగా ఉండటానికి తన యొక్క జీవిత దృక్పథాన్ని అలవాటు చేసుకుంటాడు. ఓకే, తర్వాత ఇది ఇంపార్టెంట్ మనకి, మూఢనమ్మకాల పట్ల అవిశ్వాసంగా ఉంటాడు, విశ్వాసంగా కాదు. ఒక బయాలజీ స్టూడెంట్ కావచ్చు, సైన్స్ స్టూడెంట్, ఖచ్చితంగా మనం ఏం చేయాలి, ఈ మూఢనమ్మకాలు ఏదైతే ఉంటాయో వాటిని నమ్మకూడదు, మనం అవిశ్వాసంగా ఉండాలి. వాటితో పాటు మనం ఎప్పుడు కూడా వాటిని నమ్మకూడదు. ఓకే, విద్యార్థి శాస్త్రబద్ధం కాని మూఢనమ్మకాలను, ఆచారాల పట్ల అవిశ్వాసాన్ని కలిగి ఉంటాడు. అంటే విద్యార్థి శాస్త్రబద్ధం కానటువంటి మూఢనమ్మకాలు, ఇవి సైన్స్కి వ్యతిరేకమైనవి, అవి కావచ్చు మూఢనమ్మకాలని, ఆచార పట్ల ఏముంటాడు, విశ్వాసాన్ని కలిగి ఉండడు, అవిశ్వాసాన్ని కలిగి ఉంటాడు. ఓకే, ఇప్పుడు మనకి నల్ల పిల్లి ఎదురు కాకూడదని చెప్పేసి అనుకుంటాం మనం. ఏదైనా మనం ఊరు వెళ్ళేటప్పుడు క్యాట్ అనేది ఎదురు రాకూడదు అనుకుంటాం, అది రాంగు. ఎవరన్నా ప్రయాణం చేసేటప్పుడు ముందు ఎవరన్నా తుమ్ముతారు, స్నీజింగ్ చేస్తారు, తుమ్మటం కూడా తుమ్మిస్తే మనం వెళ్ళాం. అటువంటి మూఢనమ్మకాలు, అటువంటి మూఢ నమ్మకాలను ఖచ్చితంగా విద్యార్థి ఖండిస్తాడు. తర్వాత శాస్త్రీయ వివరణ అనేటువంటి ఒక స్పష్టీకరణ. జీవశాస్త్ర ప్రయోగాలకు, సమస్యలకు, పద్ధతులకు, వ్యక్తిగత అభిప్రాయాలకు. ఒక విద్యార్థి జీవశాస్త్ర ప్రయోగాలకు, జీవశాస్త్ర సమస్యలకు, పద్ధతులకు, వ్యక్తిగత అభిప్రాయాలకు శాస్త్రీయ వివరణ ఇస్తాడు, సైంటిఫిక్ డిస్క్రిప్షన్ ఇస్తాడు. ఓకే, ఎగ్జాంపుల్ చూద్దాము. కొన్ని లక్షణాల్లో పిల్లలు తల్లిదండ్రుల కంటే భిన్నంగా ఉండడానికి కారణము వైవిధ్యాలు, వేరియేషన్స్ అని విద్యార్థి శాస్త్రీయ వివరణ ఇస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మదరు ఫాదర్ ఒకలా ఉంటే పుట్టే బిడ్డ వేరుగా ఉంటాడు. దానికి కారణం ఏంటంటే వైవిధ్యాలు, వేరియేషన్ చెప్పొచ్చు. సో ఇది మనకి శాస్త్రీయ వివరణ. ఇంకోటి మనకి గౌరవించడం అనేటువంటి స్పష్టీకరణ ఉంది. అదైతే మనకి లక్ష్యం శాస్త్రీయ వైఖరి అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. శాస్త్రీయ వైఖరి అనేటువంటి లక్ష్యంలో లాస్ట్ వన్ గౌరవించడము, రెస్పెక్టింగ్. ఓకే, విద్యార్థి జీవశాస్త్రం పట్ల ఇతరుల అభిప్రాయాలను, ఇతరుల యొక్క భావాలని, ఇతరుల యొక్క ప్రయత్నాన్ని గౌరవిస్తాడు. అంటే విద్యార్థి బయాలజీ పట్ల ఇతరుల యొక్క అభిప్రాయాలు ఏంటో తెలుసుకుంటాడు, ఇతరుల భావాలని, ఇతరుల ప్రయత్నాల్ని ఖచ్చితంగా యాజ్ ఏ బయాలజీ స్టూడెంట్కి గౌరవిస్తాడు విద్యార్థి. అంటే చూడండి, విద్యార్థి జీవశాస్త్రం పట్ల ఇతరుల యొక్క అభిప్రాయాలు ఏంటి, ఇతరుల భావాలు, ఇతరుల యొక్క ప్రయత్నాల్ని ఖచ్చితంగా గౌరవిస్తాడు. వారి అభిప్రాయాన్ని ఇతను గౌరవిస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, విద్యార్థి కిరణజన్య సంయోగక్రియకు సంబంధించిన ప్రయోగాలు చేయటంలో సహ విద్యార్థుల ప్రయత్నాల్ని గౌరవిస్తాడు. అంటే కిరణజన్య సంయోగక్రియ ప్రయోగం చేస్తుంటాము ఒక గ్రూప్లో, పక్క విద్యార్థి యొక్క ప్రయత్నాన్ని ఖచ్చితంగా ఇతను గౌరవిస్తాడు. ఇది మనకి శాస్త్రీయ అంటే భావావేశ రంగంలో మనకి శాస్త్రీయ వైఖరి అనేటువంటి ఒక లక్ష్యంలో ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏముంటాయి? ముందుగా మనం శాస్త్రీయ వైఖరి అనేటువంటి లక్ష్యం గురించి మాట్లాడాము. దానిలో ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏంటి? నిజాయితీ కలిగి ఉండటము, నిష్పక్షపాత వైఖరి, నిరాధార నిరాకరణ, కుతూహలం ఒకటి, విశాల దృక్పథము, ఆలోచన సరళి, పట్టుదల ఒకటి, ప్రణాళిక బద్ధత ఒకటి, క్రమశిక్షణ, మూఢనమ్మకాల పట్ల అవిశ్వాసాన్ని కలిగి ఉండటము, శాస్త్రీయ వివరణ, గౌరవించడము. ఇవన్నీ కూడా ఫస్ట్ లక్ష్యం శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ వైఖరి అనేటువంటి ఒక లక్ష్యంలో ఇవి స్పష్టీకరణాలు. ఇవి ఎఫెక్టివ్ డొమైన్ అంటే భావావేశ రంగానికి సంబంధించింది. రెండవ శాస్త్రం మానవాళికి చేస్తున్నటువంటి మహా ఉపకారం పట్ల, ప్రకృతి సమతుల్య పట్ల, వివిధ దృగ్విషయాల పట్ల అభిరుచిని విద్యార్థి పెంపొందించుకుంటాడు. శాస్త్రీయ అభిరుచి అంటే అసలు బయాలజీ అనేది హ్యూమన్ బీయింగ్కి ఏం చేస్తుంది, ఈ బయాలజీ కావచ్చు సైన్స్ అనేది మానవుడికి చాలా ఉపకారం చేస్తుంది, అదేవిధంగా ఇక్కడున్నటువంటి ప్రకృతి అనేది సమతుల్యంగా ఉంటుంది, దాంట్లో జీవులన్నీ కూడా సమతుల్యంగానే ఉంటాయి. అదేవిధంగా బయాలజీలో ఉన్నటువంటి అనేక దృగ్విషయాల పట్ల ఒక విద్యార్థి ఇంట్రెస్ట్ పెంచుకుంటాడు, యాటిట్యూడ్ని పెంచుకుంటాడు, అభిరుచిని పెంచుకుంటాడు. అదే మనకి శాస్త్రీయ అభిరుచి అవుతుంది. అంటే జీవశాస్త్రము మానవాళికి చేస్తున్నటువంటి మహా ఉపకారం పట్ల కావచ్చు, ఈ జీవశాస్త్రం లేదా సైన్స్ ద్వారా ప్రకృతి యొక్క సమతుల్యత కావచ్చు, ఈ జీవశాస్త్రం లేదా సైన్స్లో ఉన్నటువంటి వివిధ దృగ్విషయాల పట్ల ఏదైతే అభిరుచి ఉంటుందో అది పెంపొందించుకుంటాడు ఒక విద్యార్థి. మరి ఈ శాస్త్రీయ అభిరుచి అనేటువంటి ఈ లక్ష్యంలో ఎటువంటి స్పష్టీకరణలు ఉన్నాయి అనే అంశాన్ని చూస్తే ముందుగా మనకి ఫస్ట్ వన్ హాజరవటం, అటెండెన్స్, పాల్గొనటము, నిర్మించడము, హాజరు అవటము అటెండెన్స్ అని చెప్తాము. అయితే ఒక విద్యార్థి జీవశాస్త్ర సదస్సులు, బయాలజికల్ సైన్స్ కాన్ఫరెన్స్ జరుగుతుంటాయి, అదేవిధంగా కొన్ని కాంపిటీషన్ జరుగుతుంటాయి, కొన్ని యాక్టివిటీస్ జరుగుతుంటాయి, వాటన్నిటికీ కూడా ఒక విద్యార్థి హాజరవుతాడు. ఇక్కడ చూడండి, పాఠశాల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో మనకి జీవశాస్త్ర సంతలు జరుగుతుంటాయి, అంటే సైన్స్ ఫేర్ అంటాం కదా, వాటికి హాజరవుతుంటాడు ఒక విద్యార్థి. నెక్స్ట్ స్పష్టీకరణ ఏంటంటే పాల్గొనటము. అంటే విద్యార్థి జీవశాస్త్ర కార్యక్రమాలు, సమావేశాలు, పోటీలు, కృత్యాలు పాల్గొంటాడు. ఈజీ, అంత ఎక్స్ప్లెయిన్ చేయవసరం లేదు ఇక్కడ. విద్యార్థి అధిక జనాభా వల్ల కలిగే నష్టాలు అనేటువంటి ఒక ఎస్సే రైటింగ్ కావచ్చు, అదేవిధంగా మనకి ఎలక్యూషన్ పోటీలు నిర్వహించామనుకోండి, దాంట్లో పాల్గొంటాడు. తర్వాత నిర్మించడం అనేటువంటి స్పష్టీకరణ. అంటే నిర్మించడం అంటే తయారు చేయటం. ఏం తయారు చేస్తాడు? జీవశాస్త్ర సంబంధమైనటువంటి మోడల్స్ ఉంటాయి కదా, నమూనాలను, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ బోధన ఉపకరణాలని, ప్రత్యామ్నాయ పరికరాలు, వీటిని అన్నింటినీ కూడా విద్యార్థి తయారు చేస్తుంటాడు. ఓకే, విద్యార్థి కాగితపు గుజ్జుతో హృదయ నమూనాను తయారు చేయటము, ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ స్పష్టీకరణ ఏంటంటే నిర్వహించడము. విద్యార్థి జీవశాస్త్ర సంబంధమైనటువంటి కార్యక్రమాలు, సమావేశాలు, పోటీలు, కృత్యాలను నిర్వహిస్తాడు. విద్యార్థి ఇంటిలో ఎక్వేరియము, పాఠశాలలో స్కూల్ గార్డెన్, ఈ రెండింటిని కూడా మనకి విద్యార్థి నిర్వహిస్తూ ఉంటాడు, ఆర్గనైజ్ చేస్తూ ఉంటాడు. తర్వాత సేకరించడం అనేటువంటి స్పష్టీకరణ. ఏం చేస్తాడు? జీవుల నిర్మాణాలు కావచ్చు, సైంటిస్టుల యొక్క చిత్రాలు, పిక్చర్స్ కావచ్చు, వృక్ష జంతు సంబంధమైనటువంటి ఉత్పత్తులు ఏదైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా సేకరించడంలో మంచి అభిరుచిని కలిగి ఉంటాడు ఒక విద్యార్థి. వీడు ఏం చేస్తాడంటే సముద్ర తీరంలో వెళ్ళి ఆల్చిప్పలని, అదేవిధంగా తేనె పట్టు నుంచి తేనెని సేకరిస్తూ ఉంటాడు. రెండోది నెక్స్ట్ సంరక్షించడము, ప్రొటెక్ట్ అనేటువంటి ఒక స్పష్టీకరణ.
అయితే విద్యార్థి జీవశాస్త్ర సంబంధ నిర్మాణాలు, సహజ వనరులు, పెంపుడు జంతువుల్ని, అంటే జీవశాస్త్ర సంబంధమైనటువంటి నిర్మాణాలు, సహజ వనరుల్ని, పెంపుడు జంతువులు ఏం చేస్తాడు? సంరక్షిస్తుంటాడు. ఓకే, అయితే విద్యార్థి తన సమీప జలావరణ వ్యవస్థలు ప్లాస్టిక్ వ్యర్థాలతో కలుషితం కాకుండా సంరక్షిస్తాడు. అంటే ప్రొటెక్ట్ చేయటం అనే అర్థము. విద్యార్థి జీవశాస్త్ర సంబంధ నిర్మాణాలు, సహజ వనరులు, పెంపుడు జంతువుల్ని సంరక్షిస్తాడు. ఓకే, విద్యార్థి తన సమీప జలావరణ వ్యవస్థల్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలతో, అంటే తమ దగ్గరలో ఉన్నటువంటి పాండ్ కానీ లేక్స్ కానీ ప్లాస్టిక్ వ్యర్థాలతో కలుషితం కాకుండా సంరక్షిస్తాడు. Okay, next one. తర్వాత మనకి ప్రకృతి సమతుల్యత, నేచర్ బ్యాలెన్స్, ప్రకృతి సమతుల్యత, దాన్ని కూడా అభినందన తెలుపుతాడు. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి బ్యాలెన్స్ గురించి కూడా ఖచ్చితంగా విద్యార్థి అభినందన తెలుపుతాడు. ఓకే, ఇప్పుడు విద్యార్థి ప్రకృతిలోని జీవులన్నిటిలో, ప్రకృతిలో ఉన్నటువంటి జీవులన్నిటిలో భిన్నత్వంలో ఏకత్వాన్ని, వృక్షాలు, జంతువులు, జీవులు, నిర్జీవుల మధ్య సంబంధాలు, మానవాళి అభివృద్ధిలో సహజ వనరుల వినియోగము, ప్రకృతిలో అంటే ప్రకృతిలో పద్ధతి ప్రకారం కాలాలు, ఋతువులు, మార్పులు ఇలా సంభవిస్తుంటాయి కదా, వీటన్నిటి దృగ్విషయాల్ని అభినందన తెలుపుతాడు. అంటే ప్రకృతిలో జరిగేటువంటి ఏదైతే దృగ్విషయాలు అన్నిటి ఉంటాయో వాటి పట్ల ఖచ్చితంగా ఒక విద్యార్థి అభినందన తెలుపుతాడు. సే ఫర్ ఎగ్జాంపుల్, విద్యార్థి ఒక చెట్టు ఆవరణ వ్యవస్థలో ఒక ట్రీ ఎకోసిస్టమ్ చూసుకుంటే ఉత్పత్తిదారులు, వినియోగదారుల మధ్య జీవ సంబంధాలని ఖచ్చితంగా అభినందన తెలుపుతాడు. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రొడ్యూసర్స్ మీద కన్జ్యూమర్స్ డిపెండ్ అవుతాయి కాబట్టి ఉత్పత్తిదారులకిను వినియోగదారులకి వాటి మధ్య ఉన్నటువంటి జీవ సంబంధాలని అభినందన తెలుపుతాడు. తర్వాత మానవ మేధస్సు, హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటే నిప్పురవ్వ నుంచి కృత్రిమ మేధస్సు వరకు, ఎడ్ల బండి నుంచి మానవ లేకుండానే మనకి అంతరిక్ష యాత్ర వరకు, మత్తు లేని ఆపరేషన్ నుంచి రోబోటిక్ ఆపరేషన్స్ వరకు, చిన్న సమాచారం తెలుసుకోవడానికి రోజులు పట్టే సమయం నుంచి చిటికలో విశ్వ సమాచారం అందించే ఇంటర్నెట్ వరకు వివిధ రంగాలలో. ఓకే, అదేవిధంగా సృష్టిలో ఏ ఇతర జంతువులకు సాధ్యం కాని మానవ పురోభివృద్ధికి కారణమైనటువంటి మేధాశక్తి ఏదైతే ఉందో దానిని, అంటే మానవ మేధస్సుని ఖచ్చితంగా ఒక విద్యార్థి ప్రశంసిస్తాడు. ఓకే, ఇదంతా సింపుల్గానే ఉంటుంది, ఎక్స్ప్లెయిన్ అవసరం లేదు. ఓకే, విద్యార్థి అనేక పనులను కూర్చున్న చోట నుంచి పూర్తి చేసే సెల్ ఫోన్ అభివృద్ధి చేసినటువంటి మానవ మేధస్సుని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడు. సెల్ ఫోన్ లేనప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు మనం చిటికలో ఎక్కడ కూర్చుని అక్కడ అంతా కూడా మొబైల్ వస్తుంది కదా. ఓకే, తర్వాత ఉపాధ్యాయుని బోధన గురించి కూడా ఖచ్చితంగా అభినందన తెలుపుతాడు. ఓకే, దాని గురించి అంత అవసరం లేదు. స్పందించే హృదయము, ఫీలింగ్ హార్ట్ అంటే మనకి ఇతరులు చేసేటువంటి రక్తదానం కావచ్చు, పక్షులకి నీరు ఆహారం ఏర్పాటు చేయటము, వీధి కుక్కలకి ఆహారం అందించడము, ఎవరైతే అనాథలు ఉన్నారో వాళ్ళకి అన్నదానం మొదలైనటువంటి ఇటువంటి మనం స్పందించే హృదయాలు ఉంటాయి కదా, వాటిని చూసి వాటిని అభినందిస్తుంటాడు ఒక విద్యార్థి. ఓకే, సాధారణంగా మనకు సమ్మర్ వచ్చేసింది కాబట్టి మన ఇంటి ఆవరణంలోనే లేదా మన స్కూల్ గ్రౌండ్లోనే ఈ బార్స్ తాగటానికి నీటిని ఏర్పాటు చేయాలి. ఓకే, ఇది మనకి భావావేశ రంగంలో ఉన్నటువంటి లక్ష్యాలు, వాటికి స్పష్టీకరణాలు. సో తర్వాత వీడియోలో మనం మానసిక చలనాత్మక రంగము, బోధన లక్ష్యం ఏంటి, స్పష్టీకరణలు ఏంటి, సైకోమోటర్ డొమైన్ యొక్క లక్ష్యాలు ఏ విధంగా ఉన్నాయి, స్పష్టీకరణలు చాలా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి మనకి ఎక్కువ అడిగే బిట్ ఏంటంటే హస్తలాఘవ నైపుణ్యం అనేటువంటి ఈ లక్ష్యం నుంచి మనకి బిట్స్ అనేవి రావడానికి అవకాశం ఉన్నాయి. అది మనం మరుసటి వీడియోలో మాట్లాడదాము. మానసిక చలనాత్మక రంగము, సైకోమోటర్ డొమైన్, ఆ రంగంలో ఉన్నటువంటి లక్ష్యాలు ఏంటి, ఆ లక్ష్యాలకు స్పష్టీకరణలు ఏంటి అనేటువంటి అంశాన్ని మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. Okay, thank you.